నాకు సీఎం జగన్ టికెట్ ఇవ్వలేదనే కారణంతో వైసీపీని వీడలేదని, పొమ్మనలేక పొగపెట్టారని ఆళ్ల రామకృష్ణారెడ్డి వెల్లడించారు. మంగళగిరిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబుపై వేసిన కేసులపై న్యాయ పోరాటం చేస్తా, తప్పు ఎవ్వరు చేసినా తప్పే, సీఎం జగన్ ప్రభుత్వం తప్పు చేస్తే వాటిపై కేసులు వేసేందుకైనా వెనకాడను, తప్పులు ఎవరు చేశారనేది న్యాయస్థానాలు తేలుస్తాయని ఆర్కే వ్యాఖ్యానించారు.
చాలా మందికి తమ సొంత ఇంటిని చాలా అందంగా మార్చుకోవాలని కోరిక ఉంటుంది. కానీ సమయాభావం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల అది వీలు పడదు. ఇంటీరియర్ రంగంలో గత ఐదు సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎందరో ప్రశంసలు అందుకొని మీకు నచ్చిన customized basic partition, modern partition, commercial partition, fancy partition ఇలాంటి మరెన్నో వివిధ రకాల డిజైన్లు, మోడల్స్తో మీకు కావాల్సిన విధంగా, మీరు కోరిన విధంగా, మీ బడ్జెట్లో ఎంతో అందంగా మీ కలలు నెరవేరుస్తుంది మన ప్రభావతి ఇంటీరియర్ వర్క్స్. మరిన్ని వివరాలకు సంప్రదించండి nine two nine zero seven double five eight two zero double seven two nine eight two double nine double nine.